అందరికీ నమస్తే. తులసి మాత, తులసి మొక్క ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని దయచేసి చివరి వరకు చూడండి. ఎందువల్లంటే ఈ యొక్క వీడియో అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ప్రాధేయపడి మరి చెప్తున్నాను, దయచేసి ఈ యొక్క వీడియోని ముగింపు వరకు చూడండి. తులసి మాత, తులసి మొక్క ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఎందువల్ల మన పెద్దలు ఈ యొక్క మూలికల్లో తులసి మాతకి, అంటే తులసి మాత మూలిక విశేషంగా దీన్ని ఎందుకు ఆదరిస్తున్నారో, సాక్షాత్తు దైవంలా ఎందుకు పూజిస్తున్నారో, అసలు ఇందులో ఏంటి అంటే ప్రతి చెట్టు కూడా ఔషధాలు ఉంటాయి, కానీ తులసి మాతకే ఎందుకు ప్రత్యేకమైన స్థానం ఇచ్చారో ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. చాలా చాలా రహస్యాలు, మీరు ఆశ్చర్యపోయే నిజాలు, నమ్మలేని నిజాలని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రతి చెట్టు కూడా ఔషధ గుణాలు కలిగే ఉంటుంది. తులసి మాత ఎక్కువ ఔషధ గుణాలు, ఎక్కువ రోగాలను తగ్గించే గుణం అనేది, ఔషధం అనేది ఇందులో ఉంది. చాలామంది తులసిని దైవంలా పూజిస్తూ ఉంటారు, అంతవరకే కానీ ఎందువల్ల దైవంలా పూజిస్తూ ఉన్నారంటే చాలా చాలా విశేషం ఉంది ఇందులో. మరి తులసి మాతలో చాలా రకాలు ఉన్నాయి. రామ తులసి, సీత తులసి, కృష్ణ తులసి, అలాగే అడవి తులసి, కుక్క తులసి, నిమ్మ తులసి, కొండ తులసి, ఇలా రకరకాల పేర్లతో ఉన్నాయి. చాలా పేర్లు ఉన్నాయి. ఒక సమాచారం ప్రకారంగా తులసిలో, అంటే మన దేశంలో ఉన్న తులసిలో 50 రకాల తులసి మొక్కలు ఉన్నాయని ఒక నానుడి. 50 రకాలుగా ఉన్నాయని కూడా మనకు చెప్తూ ఉంటారు. అంటే మనకి కొన్ని మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనకు అందరికి తెలిసిన తులసి, మన ఇంట్లో మనం తులసి కోట, లేదంటే ఒక మందిరం, లేదంటే కుండీల్లో పెట్టుకొని ఒక అమ్మలా పూజించే తులసి మాత గురించి ఈ యొక్క వీడియోలో రహస్యాలు చెప్పబోతున్నాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. చాలా చాలా అద్భుతమైన విషయాలు ఇందులో ఉంటాయి. చూడండి, మనం ఇంట్లో పూజించే తులసి మాత మరి ఏంటి ఎందువల్ల ఇలా పూజిస్తామంటే, చెట్లు అన్నీ పగలు ఆక్సిజన్ ఇస్తుంటాయి, రాత్రి కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేస్తూ ఉంటాయి. కానీ తులసి మాత, తులసి చెట్టు ఒక్కటే 24 గంటల పాటు ఆక్సిజన్ ఇచ్చే ఏకైక మొక్క ఈ సృష్టిలో. ఇది తప్ప ఏది లేదు. కొన్ని రావి చెట్టు, మర్రి చెట్టు లాంటివి 21 గంట, 24 గంటల్లో 21 గంట, 20 గంటలు ఇలా ఇస్తుంటాయి. కానీ తులసి ఒక్కటే 24 గంటల పాటు ఆక్సిజన్ ఇచ్చే ఏకైక మొక్క. అందుకే తులసి మొక్కని ఇంట్లో పెట్టుకుని పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇక తులసి ఆకుల కషాయం అనేది ఎవరైతే తీసుకుంటారో చిన్న పిల్లల నుంచి, పసిపిల్లల నుంచి తీసుకోవచ్చు. అంటే మరీ పసిపిల్లలు కాదు, ఒక 5 సంవత్సరాలు దాటిన వాళ్ళ కాంచి తీసుకోవచ్చు. ఇలా తీసుకుంటే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది.
జ్ఞాపక శక్తి పెరగాలంటే ఏ మందులు అవసరం లేదు. తులసిని కషాయంగా తీసుకుంటే చాలు ఆకులని. ఇక ఈ తులసి ఆకులు కషాయంగా తీసుకుంటే దగ్గు, జలుబు, శ్వాసకోశ వ్యాధులు, కాస రోగాలు, సైనస్, ముక్కు దిబ్బడ, ముక్కుల వెంట నీళ్లు కారటం, విపరీతమైన తుమ్ములు, ఇన్ని రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇన్ని రకాల సమస్యలు. ఇక తులసి ఆకులు తీసుకోవడం ద్వారా నోటి దుర్వాసన అనేది పూర్తిగా తొలగిపోతుంది. అలాగే నోటికి సంబంధించిన చిగుళ్ళు, అలాగే దంతాలు, నోటి పొక్కులు, నోటి సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక విష జ్వరాలకు దీని యొక్క ఆకులని నీళ్ళలో వేసి బాగా మరిగించి ఇందులో యాలకుల పొడి కొంచెం వేసి తాగితే విష జ్వరాలు పూర్తిగా తొలగిపోతాయి. విష జ్వరాలకి మంచి విరుగుడు యాలకుల పొడి వేసుకొని దీన్ని నీళ్ళలో వేసుకొని తాగితే. ఇక చిన్నపిల్లలు ఈ తులసి ఆకుల రసం తాగితే వారికి ఇమ్యూనిటీ పవర్, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా జలుబు సమస్యతో బాధపడుతున్న చిన్నపిల్లలు ఈ యొక్క రసం తీసుకోవాలి. ఇంకా కడుపులో నులిపురుగులు రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. తులసి ఆకుల నుంచి తీసిన రసం, మిరియాల పొడి, ధనియాలు వీటిని కలిపి తీసుకుంటే కడుపులో నులి పురుగులు మొత్తం కూడా తొలగిపోతాయి. నులి పురుగులన్నీ కూడా మలం ద్వారా పడిపోతాయండి. నులి పురుగులే కాకుండా అంతక్రిములైనటువంటి ఏలిక పాములు ఇవన్నీ కూడా పడిపోతాయి. ఉదర దోషాలు కూడా తొలగిపోతాయి. పేగులు శుభ్రపడతాయని చెప్పాలి. ఇక ఒక రకంగా చెప్పాలంటే గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా తొలగిపోతాయి తులసి వల్ల. అలాగే తులసి ఆకుల కషాయం తీసుకుంటే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. అంటే రక్త ప్రసరణ సరిగా జరగక కళ్ళు తిరుగుతూ ఉంటాయి. అలాగే మెదడుకి ఆక్సిజన్ అందక కళ్ళు తిరుగుతూ ఉంటాయి, నీరసం ఉంటుంది. ఈ తులసి ఆకుల రసం లేదంటే కషాయం ఎవరైతే తీసుకుంటారో వారికి మెదడుకి ఆక్సిజన్ బాగా అందుతుంది, రక్త ప్రసరణ కూడా సరిగా జరుగుతుంది. ఇక చెడు కొలెస్ట్రాల్ కూడా ఈ తులసి ఆకుల కషాయం అనేది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఇక రోజుకి 2 పూట్ల ఒక స్పూన్ తులసి ఆకు రసం, అలాగే తేనె, ఈ రెండు కలిపి ఎవరైతే తీసుకుంటారో వారికి అన్ని రకాల పైత్యాలు తొలగిపోతాయి.
ఇక బీపీ సంబంధించిన సమస్యలు, బీపీ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, విపరీతంగా కోపం వస్తున్న వాళ్ళు, చికాకులో ఉన్నవాళ్ళు, మానసిక సమస్యల్లో ఉన్నవాళ్ళు, అంటే ఇన్ని రకాల సమస్యలకి ప్రతిరోజు పరగడుపున ఒక 2 స్పూన్ల తులసి రసం తాగినట్లయితే బీపీ తగ్గిపోతుంది, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, చికాకులు, కోపాలు, మానసిక రుగ్మతలు అంటారు. ఈ మానసిక రుగ్మతలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా ఇది ముఖం పైన మచ్చలకి, కొంతమందికి ముఖం పైన నలుపు వర్ణంతో కూడిన మచ్చలు ఉంటాయి, లేదంటే మొటిమలకి తులసి ఆకుల రసం అంటే చూడండి, రసం అంటే మనం ఎప్పుడు కూడా రోట్లో వేసి తీయాలి తప్ప మిక్సీలో వేసి తీయకూడదు. మిక్సీలో వేయటం ద్వారా ఏమవుతుందంటే ఆ యొక్క వేడికి వీటిలో ఉన్న ఔషధోపయోగములు అంటారు, ఇవి క్రియలు, ఇవి హరించుకుపోతాయి. కాబట్టి రోట్లో వేసి దంచి రసం తీయాలి. దీనితో పాలపైన మేగడ ఇది కలిపి దీని కనుక మనం ముఖం పైన మచ్చల పైన వ్రాస్తూ ఉన్నట్లయితే ముఖం పైన ఉన్న నలుపు వర్ణంలో ఉన్న మచ్చలు మొత్తం విరిగిపోతాయి. నలుపు వర్ణం విరిగిపోయి ముఖం అనేది బంగారు రంగు వర్ణంలోకి మారుతుంది. ఇంకా ఎవరైతే తులసి తీర్థాన్ని ప్రతిరోజు తాగుతారో, తులసి తీర్థం అంటే ఏం లేదండి, రాత్రి సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోయండి, దాంట్లో కొన్ని తులసి ఆకులు వేయండి, మూత పెట్టేసేయండి. ఉదయాన్నే ఆ తులసి ఆకులతో పాటుగా ఆ తీర్థాన్ని, ఆ ఆకుల్ని నమిలి ఆ తీర్థాన్ని మింగేస్తూ ఉండాలి. చూడండి, మనం గుడికి వెళ్ళినట్లయితే తీర్థం ఇస్తుంటారు, అందులో తులసి ఆకులు ఉంటాయి. ఇదే తులసి తీర్థం. ఈ తీర్థాన్ని ఎవరైతే తాగుతారో సర్వరోగ నిరోధినిగా పనిచేస్తుంది వాళ్ళకి. తల వెంట్రుక నుంచి కాలి గోటి దాకా ఎన్ని రకాల సమస్యలు అయితే ఉన్నాయో అన్ని రకాల సమస్యలకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ తులసి తీర్థం అనేది. ఇంకా ఈ తీర్థం ద్వారా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. వ్యాధి నిరోధక శక్తి పెరిగిందంటే మన శరీరం పైన ఎలాంటి జబ్బులు, రోగాలు కూడా మన శరీరం పైన దాడి చేయలేవు. ఒకవేళ ఏదైనా పొరపాటున ఏదైనా రోగం మనకు వచ్చినా కూడా ఈ తులసి తీర్థం తాగుతూ ఉంటే ఆ రోగం కూడా సమస్య పోతుంది, తొలగిపోతుంది. ఇంకా ఇది నరాల నొప్పుల సమస్యతో బాధపడుతున్న వారు, నరాల వణుకుడు, నరాల బలహీనత, నొప్పులు, వణుకుడు. ఒక చోట మనం కూర్చుంటే కాళ్ళు చేతులు తిమ్ములు పడతాయి వెంటనే. ఇలా తిమ్ములు పడుతున్నాయి అంటే నరాల బలహీనత ఉంది అని అర్థం. నరాల వణుకుడు, ఈ సమస్యతో బాధపడేవాళ్ళు తులసి ఆకులు అలాగే ఈ పువ్వుల ద్వారా ఉన్న కషాయాన్ని చేసుకొని ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒక టీ కాఫీ లాగా కొంచెం యాలకుల పొడి, మిరియాల పొడి వేసుకొని టీ కాఫీ లాగా తాగుతూ ఉండాలి. ఇలా ఎవరైతే తాగుతారో వారికి నరాల బలహీనత సమస్య అనేది పూర్తిగా సమస్య పోతుంది. నరాల బలహీనత, నరాల చేతులు కాళ్ళు వనకటం, నొప్పులు, చేతులు కాళ్ళు నొప్పులు, తిమ్ముర్లు, అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అందుకేనండి తులసి మాతని ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకునేది. తులసి దేవుడు కాదు, దేవుడిలా మేలు చేసే మొక్క. తులసి చెట్టు ఒక ఔషధ గని. ఎన్నో రోగాలకి తులసిలో ఔషధం ఉంది. ఈ యొక్క వీడియోని తులసిమాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ, తులసిని ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి.